hi అండి, నమస్తే. నేను srilatha. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే కార్న్ఫ్లోర్తో halwa చేయబోతున్నాను. దానికి గాను ముందు ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకొని ఒక 2 కప్పుల వాటర్ వేసి దాన్ని చక్కగా ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకుందాము. ఫస్ట్ అయితే ఇది పక్కన పెట్టేసుకొని దీంట్లో వేయాలనుకున్న జీడిపప్పులు మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. నేనైతే దీంట్లో జీడిపప్పు, బాదం పప్పు, అలానే గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు వేసానండి. అలాగే కొంచెం ఫుడ్ కలర్ కూడా తీసి రెడీ పెట్టుకున్నాను. నెయ్యి అలాగే పంచదారతో చేస్తున్నానండి స్వీట్. నేను చాలా అంటే చాలా టేస్టీగా ఉండబోతుంది, మీరు కూడా చూద్దరు కానీ. తర్వాత ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో కాస్తంత నెయ్యి వేసుకొని జీడిపప్పులన్నీ మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం వేపి పక్కన పెట్టుకుందాము. డ్రై ఫ్రూట్స్ అనేవి ఇవే వేయాలని లేదు, మనం ఇంకా కావాలంటే కూడా ఇంకా వేసుకోవచ్చు. నేనైతే ఇవి ఈరోజు ఇంట్లో ఇవి అందుబాటులో ఉన్నాయి అనేసి వేసి చేస్తున్నాను. ఈ స్వీట్ మాత్రం మనము చాలా అంటే చాలా త్వరగా ఒక 20 మినిట్స్లో అయిపోతుందండి. సడన్గా ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా చక్కటి వెరైటీ స్వీట్ చేసి పెట్టొచ్చండి, అంత బాగుంటుంది. తర్వాత వేరొక ప్యాన్ పెట్టుకొని నేను ఒక కప్పు కార్న్ఫ్లోర్ వేసా కదా, దానికి నేను 2 కప్పుల పంచదార వేసి 2 కప్పుల వాటర్ వేసాను. ఈ పంచదార పాకం అనేది మనకు బాగా ఉండపాకంలాగా అవసరం లేదు, కొంచెము నేను చూపిస్తాను. ఆ స్టేజ్లో మనము కలుపుకున్నది వేసుకుంటే సరిపోతుంది. ఈ పాకము ఉడికేలోపు మనము 2 పనులు కూడా చేసుకోవచ్చండి. ఒకటేమో మనం దేంట్లో అయితే తీయబోతామో ఆ ప్లేటు కాస్తంత నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక 4 యాలకులు కూడా దంచి వేసుకుందామండి. స్వీట్ అంటేనే యాలకులు కదండి, యాలకుల ఫ్లేవర్ తగులుతూనే స్వీట్ చాలా కమ్మదనం ఉంటుంది కదా. తర్వాత ఇప్పుడు చూసారా, ఆ రకంగా పాకం మరుగుతే సరిపోతుంది. దీంట్లో మనము ముందు కలిపెట్టుకున్నాం కదా స్వీట్ కార్న్ వాటర్లో, అది చక్కగా యాడ్ చేసేయాలి. అది యాడ్ చేసి మనము ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పులు కూడా దీంట్లో యాడ్ చేద్దాము. యాడ్ చేసి తర్వాత ఫుడ్ కలర్ ఉంది కదా మనం తీసి పెట్టుకున్నాము, దాంట్లో కొంచెం వాటర్లో కలిపి అది కూడా వేసేసుకొని, మనము రెడ్డే వేయనని లేదండి, గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ ఉన్నా వేసుకోవచ్చు. చూసారా, అట్లా వేసిన తర్వాత కొంచెం అంత నెయ్యి వేసి, కొంచెం నెయ్యి తక్కువ తినే వాళ్ళైతే ముందు మనం జీడిపప్పులు అవి డ్రై ఫ్రూట్స్ వేయించిన నెయ్యి సరిపోతుంది. నాకు కొంచెం నెయ్యి ఎక్కువ ఇష్టం కాబట్టి ఇంకొంచెం వేసాను. దీన్ని ఒక 7 to 8 minutes వరకు మనం అట్లా కలుపుతూనే ఉండాలండి. చక్కగా అంతా ఉడికిపోయి దాంట్లో వాటర్ క్వాంటిటీ అంతా పోయి నెయ్యి అనేది పైనకు పేరుకోవాలండి. పేరుకునే వరకు కూడా మనం కలుపుతూనే ఉండాలి.
ఇంకొక విషయం అండి, దీనికి మనము నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలండి. ఎందుకంటే ఎంత మందపాటి గిన్నె పెట్టినా కూడా అడుగంటుతుంది. ఇది అడుగంటకుండా మనము కలుపుతూ ఉండాలి కాబట్టి నాన్ స్టిక్ అయితేనే బెటర్ అని చెప్తాను నేను. అలా కలుపుతూ ఉండి నెయ్యి అంతా పైకి చక్కగా పేరుకునే వరకు కూడా కలుపుతూనే ఉండాలండి. ఖచ్చితంగా 7 to 8 minutes అయితే పట్టిందండి. తర్వాత ఒక సర్వింగ్ మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా ప్లేటు, ఆ ప్లేట్లోకి అంతా తీసుకొని దాన్ని మంచిగా స్ప్రెడ్ చేయాలి. వేడిగా ఉన్నప్పుడే స్ప్రెడ్ చేసి పక్కన పెట్టుకుందాము. చూసారా? అయితే నేను ఏం చేశానంటే మనం చల్లారిన తర్వాత కూడా దీన్ని మనము ఇష్టమున్న షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చక్కగా పిల్లలకు స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళు చక్కగా చేసి తినిపించండి, బాగుంటుంది. చూసారా? ఇప్పుడు దాన్ని మనం ఏం చేద్దామంటే ఒక స్పూన్ కానీ చాకు కానీ తీసుకోవచ్చు. నేనైతే ఒక నైఫ్ తీసుకొని దాన్ని కావాల్సిన షేప్లో కట్ చేస్తున్నాను. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కంటెంట్ కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఈ మధ్య సబ్స్క్రైబర్స్ అనేది తగ్గుతున్నారండి, కొంచెం చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా? అలా మన ఇష్టమున్న షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. చక్కగా చల్లారిన తర్వాత కూడా ఎంత చక్కగా పీసెస్ లాగా చక్కగా వచ్చిందండి. అసలు మనకు స్వీట్ హౌస్లో రెడీమేడ్ కొన్న దానికంటే చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. చూసారా? బాయ్.